అందరికీ నమస్కారం. మీనరాశి వారికి జులై ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో జరిగేది ఇదే. మీనరాశి వారు చాలా అదృష్టవంతులు. జులై ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో నాలుగు పెద్ద శుభవార్తలు వింటారు. ఈ ఐదు రోజులు ఒక దేవత అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. ఇప్పటికీ వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడింది. మీకు తగిలే అడ్డంకులను దూరం చేసింది. ఆ దేవత ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. అసలు ఈ ఐదు రోజుల్లో మీకు ఏం జరుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. అలాగే ఒక లైక్ చేసి జయ శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీనరాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలానే ఉన్నాయి. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే ఎదుర్కొంటారు. ఇప్పటి వరకు కష్టపడుతూనే వీరు పెరిగారు. అలాగే ఎన్నో బాధలు పడ్డారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని ఎక్కువగా అనుకుంటారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. మీనరాశి వారికి గురుడు అధిపతి కాబట్టి ఈ ఐదు రోజుల్లో అదృష్టం అనేది వరిస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఈ ఐదు రోజుల్లో గ్రహబలం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల బాగా కలిసి వస్తుంది. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. ఎన్నో శుభవార్తలను వింటారు. అలాగే కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. మీనరాశి వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సు ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడగలుగుతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడలేరు. ఏదైనా సరే నిజాయితీగా మాట్లాడతారు. దానివల్ల వీరికి చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. ఒక్కోసారి వీరు చేయని పనులకు కూడా మాట పడాల్సిన సమయం అనేది ఈ మధ్యకాలంలో ఏర్పడనున్నది. కొంతమంది మాటలు నమ్మి మీరు మోసపోతారు. జాగ్రత్తగా ఉండండి. ఎంతో బాధపడతారు. జీవితంలో ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటారు. అయినా వీరికి ఒక దేవత ఎప్పుడూ తోడుగా ఉంటుంది. ఈ ఐదు రోజులు ఆ దేవత అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఎంతో అదృష్టం మీకు వస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. ఆగిపోయిన పనులన్నీ పూర్తి అవుతాయి. జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. ఇంట్లో ప్రశాంతత కలుగుతుంది. ఆ దేవత ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీనరాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. ఎవరికి అన్యాయం చేయరు. అందరూ బాగుండాలని కోరుకుంటారు. జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం మీలో ఉంటుంది. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. మీనరాశి వారికి పూర్వభాద్ర నక్షత్రం నాలుగవ పాదం, ఉత్తరభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు ఈ మీనరాశి వారికి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం వీరికి లభిస్తుంది. అదృష్టం వీరికి అనుకూలంగా ఉంటుంది. చేసే ప్రతి పనిలో మంచి లాభాలు వస్తాయి. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం అనేది ఉంటుంది.
అలాగే మీనరాశి వారికి ప్రేమ ఎక్కువగా ఉంటుంది. ఎవరినైనా ప్రేమిస్తే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. ప్రేమించి పెళ్లి చేసుకుందామని అనుకుంటారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ కష్టం వచ్చినా వీరు తోడుగా ఉంటారు. కానీ నా అనుకున్న వాళ్ళే కొంతమంది వీరిని మోసం చేస్తారు. ఆపదలో ఉన్నప్పుడు ఎవరు కూడా మీకు సహాయం చేయరు. అయినా వీరికి మంచి భవిష్యత్ అనేది ఉంటుంది. ఈ ఐదు రోజులు కాలం కలిసి వస్తుంది. మీ జీవితంలో ఉన్న దుఃఖాలన్నీ తొలగిపోతాయి. అదృష్టం మీకు అనుకూలంగా మారుతుంది. మీ సంపాదన పెరుగుతుంది. మీరు అనుకున్నట్లుగా మీ జీవితం ఉంటుంది. ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తాయి. ఈ ఐదు రోజుల్లో ఒక దేవత వల్ల మీ జీవితంలో ఎన్నో మార్పులు జరుగుతాయి. విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంటుంది. వారి కల నెరవేరుతుంది. వ్యాపారస్తులకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగస్తులకు జీతాలు పెరుగుతాయి. వారి పని వల్ల మంచి ప్రమోషన్లు వస్తాయి. ఆ దేవత ఎవరంటే సాక్షాత్తు మీ కులదేవత. ఈ ఐదు రోజులు మీ ఇంట్లో కొలువై ఉంటుంది. ఏ రూపంలోనైనా మీ ఇంట్లో తిరుగుతుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడింది. మీకు తగిలే అడ్డంకులను దూరం చేసింది. ఎప్పుడూ ఒక కన్నుతో మిమ్మల్ని చూస్తూనే ఉంటుంది. మీ కులదేవత ఎవరో మీకు బాగా తెలుసు. మీ కులదేవత ఎవరో కామెంట్ చేయండి. ఈ ఐదు రోజులు మీ ఇంట్లో కొలువై ఉంటుంది కాబట్టి ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. మీ కులదేవతను ప్రార్థించుకోండి. దానివల్ల అఖండ అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే మీరు ఎన్నో రకాలైన శుభవార్తలు ఆ తల్లి వల్ల వింటూ ఉంటారు. కాబట్టి అందరూ మీ కులదైవాన్ని పూజించండి. మీ జీవితంలో ఉన్న దరిద్రం మొత్తం పోతుంది. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. అనారోగ్యం ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఆగిపోయిన డబ్బు మీ వద్దకు వస్తుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. రాబోయే రోజుల్లో ధన లాభాలు కలుగుతాయి. మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. మీకు ఎలాంటి ఆపద వచ్చినా ఒక్కసారి మీ కులదేవతను తలుచుకోండి. అన్నీ పూర్తిగా తొలగిపోతాయి. మీ కులదేవత ఎప్పుడూ మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. కాబట్టి మీ కులదేవతను ఎప్పుడూ మర్చిపోకండి. మీనరాశి వారికి మాట మీద నమ్మకం ఎక్కువగా ఉంటుంది. ఎవరికైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారు. వీరికి పట్టుదల కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అస్సలు వదిలిపెట్టలేరు. బయటికి నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఎన్నో కష్టాలు, బాధలు ఉంటాయి. ఒంటరిగా ఉండి చాలా బాధపడతారు. వీరి మనస్సు అద్దం లాంటిది. ఒక్కసారి గాయపడితే అది మళ్ళీ అస్సలు అతుక్కోదు. వీరిని ఎవరైనా మోసం చేస్తే వారిని జీవితంలో అస్సలు నమ్మరు. మంచి వారికి ఎప్పుడు మంచిగానే ఉంటారు, కానీ చెడ్డవారికి ఎల్లప్పుడూ చెడ్డగానే ఉంటారు. వీరికి విలువ లేని చోట ఒక్క నిమిషం కూడా ఉండలేరు. మీనరాశి వారు ఎవరైతే సంతానం పెళ్లి కోసం ఎదురు చూస్తున్నారో వారు ఈ యొక్క పరిహారాన్ని చేయండి. దానివల్ల త్వరలోనే మీకు సంతానం కలుగుతుంది. అలాగే పెళ్లి కాని వారికి పెళ్లి కూడా జరుగుతుంది. ఐదు గురువారాలు రావి చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించి పదకొండు ప్రదక్షిణాలు చేయండి. దానివల్ల త్వరలోనే మీకు సంతానం కలుగుతుంది. అలాగే పెళ్లి కాని స్త్రీలకు పురుషులకు పెళ్లి జరిగే అవకాశం ఉంటుంది. ఈ రెండు ఖచ్చితంగా నెరవేరుతాయి. మీనరాశి వారు మీకు వీలైతే ఈ ఐదు రోజుల్లో మూగ జీవాలకు ఆహారాన్ని దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులన్నీ దూరమవుతాయి. ఇంట్లో సంపదలు బాగా పెరుగుతాయి. డబ్బు పరంగా ఎలాంటి లోటు ఉండదు. రాబోయే రోజుల్లో ధన లాభాలు కలుగుతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. మీనరాశి వారు ఈ ఐదు రోజుల్లో మీ చుట్టుప్రక్కల ఉన్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో గొడవలు అస్సలు పడకండి. ఎవరికి ఉచిత సలహాలు కూడా ఈ సమయంలో మీరు ఎవరికి ఇవ్వకండి. దానివల్ల కొన్ని నష్టాలు మీకు జరిగే అవకాశం ఉంటుంది. అలాగే మీకున్నటువంటి సీక్రెట్స్ విషయాలు ఏవైతే ఉన్నాయో అవి ఎవరితో చెప్పకండి. ఏం తింటున్నా ఏం చేస్తున్నా మీ విషయాలు ఎవరికీ తెలియకూడదు. దానివల్ల మీ పైన కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది. మీరు మంచిగా బ్రతికితే అస్సలు ఓర్వలేరు. మిమ్మల్ని ఎప్పుడు కిందికి తొక్కాలని చూస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా టీఎస్ అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మరి వారి వల్ల మీకు కొన్ని ఇబ్బందులు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే గురువారం లేదా శనివారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఇక ఈ రెండు రోజుల్లో నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు రావు. ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, వైటు, గులాబీ ఇవి మీకు అదృష్టపు రంగులు. రెండు, ఐదు, ఎనిమిది ఇవి మీకు అదృష్టపు సంఖ్యలు. చూసారు కదా, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ కులదైవం ఎవరో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.